ఈవీఎంలకు సంబంధించి అవకతవకలు జరిగాయి అని, మ్యానిపులేషన్ జరిగింది అని, సంథింగ్ హ్యాపెండ్ అనే అనుమానం ఆంధ్రప్రదేశ్ నుంచి దేశంలో చాలామందిలో నెలకొని ఉన్న అభిప్రాయమే అది. బట్ చాలామంది చెప్పేది ఏంటి అంటే ఆధారాలు లేవు, దాన్ని ప్రూవ్ చేయలేము అన్నది పాయింట్. బట్ ఏదో జరిగింది అనే దానికైతే చాలా ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని టెక్నికల్గా ప్రూవ్ చేయడానికి కోసం అయితే ఆధారాలు లేవు. ఈ క్రమంలో తాజాగా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది కదా, ఈవీఎంలకు సంబంధించి తనిఖీ వెరిఫికేషన్ చేయొచ్చు అని చెప్పి. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా చోట్ల వెరిఫికేషన్కి వెళ్తోంది అని. ఏమైందో కానీ చివరి నిమిషంలో వాళ్ళ నిర్ణయం నుంచి వెనక్కి జరిగారు. ఎందుకంటే ఒకవేళ నిజంగానే మ్యానిపులేషన్ చేయాలనుకున్న వాళ్ళు అలా ఆధారాలు వదిలిపెట్టి చేస్తారా? అన్నీ కరెక్ట్గానే మ్యానిపులేట్ చేస్తారు కదా. ఇప్పుడు ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు చేశారని నేను అంటలేను. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఇప్పుడు మా ఊర్లో అనుకో, ఒక ఎగ్జాంపుల్, అరే మా ఊర్లో ఒక పార్టీకి ఐదు వందల ఓట్లు, ఇంకొక పార్టీకి వంద ఓట్లు పడేటట్లు మార్చాలి అనుకోండి. డైరెక్ట్గా అట్లనే మార్చేశారు. తీసి లెక్క పెట్టినా అవే ఉంటాయి కదా. తీసి లెక్క పెట్టినా అంటే దొంగగా లెక్క పెట్టడం కాదు కదా, లోపలే మార్చేసినప్పుడు ఏం బయటపడతాయిలే అన్నది ఒక రకమైన వాదన. అయినా కూడా దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్కి ఎనిమిది పార్లమెంటుకు సంబంధించి, మూడు అసెంబ్లీలకు సంబంధించి కొన్ని పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ కోసం అని చెప్పి అప్లికేషన్స్ వచ్చాయి. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయనగరం జిల్లాకు సంబంధించి బొబ్బిలి, నెల్లిమర్ల బొబ్బిలి నియోజకవర్గంలో ఒక పోలింగ్ కేంద్రం, నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక పోలింగ్ కేంద్రం, నెక్స్ట్ గజపతి నగరం నియోజకవర్గంలో ఒక పోలింగ్ కేంద్రం, అండ్ ఒంగోలులో పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో మళ్ళీ ఈవీఎంల పరిశీలన వెరిఫికేషన్ చేయడం కోసం అప్లికేషన్స్ వచ్చాయి. సో దాన్ని అయితే మరి వాళ్ళు ఎక్కడైతే అప్లై చేశారో ఆ పోలింగ్ కేంద్రాల్లో మరోసారి క్రాస్ చెక్ అంటే ఒక వెరిఫికేషన్ అయితే చేయబోతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో ఇక్కడ. ఇంకోటి ఏంటి అంటే ఒకవేళ ఆ వెరిఫికేషన్లో తప్పులు ఎక్కడైనా దొరికినాయి అనుకో, తర్వాత ఏం చేస్తారు అన్నది వ్యవస్థ ఏం చేస్తుందో వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక వే ఉందో లేదో కూడా నాకు తెలియదు. కానీ ఒకవేళ సరే ఏమైనా వస్తుంది అని చెప్పి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ వచ్చినా కూడా తర్వాత వీళ్ళు ఏం చేస్తారు అన్న దాని మీద కూడా ఎవరికేం క్లారిటీ లేదు. ఏదో అలా చెక్ చేస్తున్నారు, చేయనియండి.